లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Daring and dashing director Puri Jagannadh ismart Shankar మూవీతో ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత సెన్సేషనల్ హీరో విజయ్ దేవరకొండతో చేసిన లైగర్ మూవీ డిజాస్టర్ అవడంతో కొంత గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇస్మార్ట్ శంకర్ హీరో రామ్తో iSmart Shankar sequel double iSmart movie చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కాకుండానే మార్చి ఎనిమిదిన రిలీజ్ అని ప్రకటించారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న డబుల్ ఇస్మార్ట్ అనౌన్స్ చేసిన డేట్కు వచ్చేందుకు రెడీ అవుతోంది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ ఇవ్వనున్నారు మేకర్స్. అయితే డబుల్ ఇస్మార్ట్ తర్వాత పూరి సినిమా ఎవరితో అనేది ప్రకటించలేదు. కానీ ఓ వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ముంబైలోనే ఉంటున్న పూరి ఇటీవల Ranbir కపూర్ను కలిశాడట. Ranbir కపూర్, పూరి జగన్నాథ్ ఇద్దరి మధ్య సినిమాకు సంబంధించి మీటింగ్ జరిగిందని, ఇద్దరు రెండు గంటల పాటు మాట్లాడుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి Ranbir Puri combo movie fix అయింది అంటూ ప్రచారం ఊపందుకుంది. పూరి గత కొంతకాలంగా బాలీవుడ్ మూవీ చేయాలని ప్రయత్నిస్తున్నారు. సల్మాన్తో మూవీ చేయాలి అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వలన కుదరలేదు. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి బాలీవుడ్ మూవీ చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకనే ఓవైపు డబుల్ ఇస్మార్ట్ మూవీ షూటింగ్ చేస్తూనే మరోవైపు కొంతమంది హీరోలకు పూరి కథలు చెబుతున్నాడట. ఇక నుంచి గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేసేలా ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది. మొత్తానికి పూరి కస్తో డబుల్ ఇస్మార్ట్ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా కనుక బ్లాక్ బస్టర్ అయితే పూరి మళ్ళీ భారీ క్రేజీ మూవీస్ చేయడం ఖాయం.